ఐ నాన్న ఆ బండి మీద కూర్చోపెట్టు నాన్న.
సరే రా నాన్న. మ్మ్, ఆ.
ఐ అబ్బా భలే ఉంది నాన్న బైక్.
ఒక నిమిషం ఉండు. రేయ్, ఎవర్రా మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? కొంచెమన్నా కామన్ సెన్స్ ఉందా? ఫస్ట్ అని బండి దింపు.
అన్నా తప్పు అయిపోయిందన్నా. రే నాన్న దిగురా.
ఆ బండి కాస్ట్ ఎంతో తెలుసా నీకు? ఎక్కడి నుంచి వస్తారు? ఒక జరుగు.
నాన్న నాకు ఆ బైక్ కావాలి నాన్న.
ఎదపైనే నిదురించాను
ఏరా నాన్న ఆ బండి తోలుతావా?
అవును నాన్న.
సరే రా నా మీద కూర్చో.
నువ్వే
మ్, బండి స్టార్ట్ చేయి, ఎక్సలేటర్ చేయి, పోదామా?
ఆ, ఓకే నాన్న.
బూమ్ బూమ్.
బుమ్ బుమ్.
వేరే కాము నాలో.
ఒక తండ్రి తమ పిల్లల కోసం ఏమైనా అవుతాడు. వీడియో బాగుంటే లవ్ you నాన్న అని కామెంట్ చేయండి.